కడప జిల్లా బద్వేల్ సిపిఎం పార్టీ జిల్లా క్లాసులను జయప్రదం చేయండి. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గండికోట శివకుమార్. భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం జిల్లా స్థాయి శిక్షణ తరగతులు జూలై 1, 2 తేదీలో కడపలో యూటీఎఫ్ జిల్లా కార్యాలయం నందు శిక్షణా తరగతులు జరుగుతున్నాయని, ఇదే శిక్షణ తరగతులకు శాఖ కార్యదర్శులు, మండల బాధ్యులు, ప్రజా సంఘాల బాధ్యులు, జిల్లా కమిటీ సభ్యులు, కార్యదర్శి వర్గ సభ్యులు పాల్గొని 2 రోజుల పాటు జరుగుతున్న శిక్షణా తరగతులను జయప్రదం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ శిక్షణా తరగతులను సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గఫూర్ గారు, రాష్ట్ర కమిటీ సభ్యులు భూపాల్ రెడ్డి, కందపు మురళి, జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ హాజరవుతున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం బద్వేల్ పట్టణ కార్యదర్శి కె శివన్న, పట్టణ నాయకులు ముడియం చిన్ని, you Anjaneyulu, Mokshamma, Ramalakshmamma, Kairon, B Balamma, Babu, Gampa Subbarayudu, Akshay తదితరులు పాల్గొన్నారు.
1, 2 తారీఖుల్లో కడప నగరంలోని ఎస్వి డిగ్రీ కాలేజ్ పక్కన ఉన్నటువంటి యూటీఎఫ్ జిల్లా కార్యాలయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం కడప జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి శాఖ కార్యదర్శులు, మండల పట్టణ కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ సభ్యులతో 2 రోజుల పాటు రాజకీయ శిక్షణా తరగతులు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ శిక్షణా తరగతులకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్య నాయకత్వం అంతా కూడా పాల్గొని ఈ క్లాసును జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. 1, 2 తేదీల్లో జరిగేటువంటి ఈ యొక్క క్లాసులకు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యులు ఎంఏ గఫూర్ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రాంభూపాల్ గారు, అలాగే సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కందారపు మురళి గారు, సిపిఐఎం జిల్లా కార్యదర్శి జి చంద్రశేఖర్ గారు ఈ 2 రోజుల పాటు క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ క్లాసుల్లో ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికలు, అదే రకంగా శాసనసభ ఎన్నికల సమీక్షను చర్చించనున్నారు. అంతేకాకుండా ఈరోజు పార్లమెంటులో జరుగుతున్నటువంటి తీరును కూడా ప్రధానంగా చర్చించబోతా ఉన్నాము. పార్లమెంటులో స్పీకర్ ఎన్నికకు లౌకికవాద పార్టీ అయినటువంటి వైసీపీ పార్టీ మద్దతు ఇవ్వడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. లౌకికవాదాన్ని నిర్వీర్యం చేసేటువంటి పద్ధతుల్లో ఈ వాదం ఉంది. ఓ పక్క ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి బీజేపీ, తెలుగుదేశము, జనసేన పార్టీలకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో జతకట్టినటువంటి వైసీపీ పార్టీ, అదే కూటమిలో ఉండేటువంటి ఆ కూటమి మద్దతు ఇచ్చేటువంటి స్పీకర్కు మద్దతు ఇవ్వడం అనేటువంటిది నీచాతి నీచమైన చర్య. రాజకీయాల్లో ఇటువంటి చర్యలు అనేటువంటిది దుర్మార్గం. అంతేకాకుండా సాంప్రదాయాలకు తిలోదకాలు ఇచ్చి సాంప్రదాయాన్ని తొంగలో దొక్కి ప్రొటెం స్పీకర్ పదవిని ప్రతిపక్షాలకు ఇవ్వాల్సినటువంటి ప్రతిపక్షానికి ఇవ్వాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ రకంగా చేయకుండా ఒంటెత్తు పోకడగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఈ చర్యలను ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ప్రధానంగా సిపిఎం పార్టీ కూడా వైసీపీ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో భవిష్యత్తులో ఇది లౌకికవాదాన్ని తొంగలో దొక్కే విధంగా, అదే రకంగా మతతత్వాన్ని, ఉన్మాదాన్ని పెంచి పోషించేదానికి మేము మద్దతిస్తామని చెప్పేసి అగర్వంగా సగర్వంగా మరి చెప్పేటువంటి పద్ధతుల్లో వైసీపీ పార్టీ యొక్క నిర్ణయం ఉంది. ఈ నిర్ణయం అనేటువంటిది అత్యంత దుర్మార్గమైనటువంటిది, ప్రజాస్వామ్యానికి విరుద్ధమైనటువంటిది. ఈ యొక్క నిర్ణయాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. అలాగే 2 రోజుల పాటు జరిగేటువంటి ఈ యొక్క రాజకీయ శిక్షణా తరగతులకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా పాల్గొని ఈ యొక్క 2 రోజుల క్లాసును జయప్రదం చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ విజ్ఞప్తి చేస్తాం.